అందరి బాకీలు ఒకేసారి తీరుస్తాం శోభనం అయ్యాక. ఓ గ్లాస్ పాలు తాగలేదు, ఓ కిళ్ళీ వేసుకోలేదు, ఓ కిస్ ఇచ్చుకోలేదు, కిసకిస నవ్వుకోలేదు. ఓ సినీ ఎంకమ్మా, అప్పుడే రెడీ అయిపోయాట. ఏటు కొలతలు అవి తేడాలు వచ్చేసి శోభనం జరుగుతుందన్న ఆనందంతో ఒళ్ళు చేసావా?
శోభనమా?
ఆ స్టోన్ మార్చా, నీ బాబు గొంతుతో మిమిక్రీ చేస్తున్నావా?
ఎవరికి? మిమిక్రీ కాదు, సొంత గొంతుగే.
ఊరిగా అన్ని జోకులు జోకులు.
అలాగే గట్టిగా పట్టుకుని ఉండు, లైట్ వేస్తాను.
నువ్వా? నువ్వెక్కడున్నావేంటి?
నువ్వు నాకు లచ్చ బాకీ ఉన్నావు, మర్చిపోయావా?
ఛీ, నీకు అసలు బుద్ధుందా? శోభనం గదిలోకి వచ్చి బాకీ అడుగుతావా?
పబ్లిక్లో అడిగితే ఫీలైపోయి పూలైపోతావని.
పిసికావులే పేడ, వేళాపాళా లేకుండా వేళాకోళాలాడకు.
ఏడాకోళమా? పెళ్లికి ముందు ఇస్తానన్నావు, మాట తప్పావు. తాళి కట్టగానే ఇచ్చేస్తానన్నావు, మాట తప్పావు.
ఇంకా మాట తప్పనంటే తప్పను, శోభనం అయిపోగానే తప్పకుండా ఇస్తాను.
ఏంటిస్తావు? తాగేసిన పాలగలాస ఎదవేసాలేక వెళ్ళి లెక్క కట్టుకురా.
ఇప్పుడా? ఇప్పుడు బ్యాంకులో ఉండవు, రేపిస్తా.
పోయినా అలాగే కానీ
మరి ఇంకా ఎక్కడ కూర్చున్నావే? లే
మరి ఇంకా అలా నిలబడిపోయావే. బాగా పొద్దు అయింది, ఇంటికెళ్ళి తొంగో.
ఇంటికా? మరి శోభనం?
నువ్వు సొమ్మెత్తానన్నది రేపు కదా, శోభనం కూడా మరి రేపే అవుద్ది.
అవును.
నాన్న, మంచి చెడ్డ లేకుండా కన్న తండ్రి అయ్యుండి కూతురు కాపురంలో కోట్ల ఆస్తి ఉండి ముష్టి లక్ష రూపాయల కోసం రాచి రంపాలు పడతావా?
ఏమిటి వెధవేషాలు? పెట్రోల్ పోస్తావా? అడుక్కు తింటావా? అల్లుణ్ణి చూసావా, నా వైఫ్ కూడా నా అభిప్రాయంతో ఏకీభవిస్తుంది.
ఇదిగో నాకు ఇవ్వవలసిన సొమ్ము నాకు జమ కట్టకుండా నా కూతుర్ని వైఫ్ గీఫ్ అన్నావంటే నైఫ్ ఎట్టి పొడిచేసి లైఫ్ తీసేయగలను. అమ్మా, నిన్ను ఇప్పుడు వదిలితే మళ్ళీ నాకు లైఫ్లో దొరుకుతావా?
సరే, నీకంత డౌట్ అయితే వదలకు. గుమ్మం బయట తుండు గుడ్డేసుకుని పడుకో, పొద్దున్నే పిలుస్తా.
ఎదవ జర్కలు ఇవ్వకు, రైడింగ్ అయిపోద్ది. ముందు నా చేతిలో సొమ్ము పడాలి, ఆ తర్వాతే మా అమ్మాయి ఒంటి మీద నీ చెయ్యి పడాలి. అంతవరకు ఈ నీడ కూడా నీ మీద పడకూడదు.
కనీసం ఈ పాలైనా ఇచ్చి వెళ్తానన్నా.
ఆహా, నువ్వు వాడికి పాలు ఇస్తావు, ఆడు నీకు పండు ఇస్తాడు, ఇద్దరు కలిపి నాకు బిడ్డనిస్తారు ఆడుకోవడానికి. మరి నా లచ్చ ఎవడిస్తాడు?
ఇందాక నుంచి చూస్తున్నాను, ఏంటి నీ ఎదవనస? నేనసలు ఇవ్వకపోతే ఏం చేస్తావంట?
నీ మెడమే చెయ్యేసిన గెంటెత్తే నువ్వేం చేస్తావంట?
ఏం చేస్తానంట? బయట పోయి పడతానంట.
వెళ్ళిపోడు.
దారుణం, అన్యాయం. శోభను నాడు అంతా పెళ్లి కూతుర్ని లోపలికి తోస్తే దానికి రివర్స్ లో నన్ను పెళ్లి కొడుకుని బయటకు తోస్తావా?
సొమ్ము అట్టు రాకుండా నువ్వు నా కాంపౌండ్ లో లెగ్గెట్టావనుకో, నిలువుగాను అడ్డంగాను రెండు సింపుల్ సింపేసి చంపేస్తాను.
చెబుతా నీ సంగతి సెకండ్ హాఫ్ లో చెప్తా.
అబ్బా, ఊంపుహార్లో వేలగని వెళ్ళొచ్చాడు. ఎవరది?
నేనండి.
ఆఫ్టర్ వన్ ఇయరా?
కాదు, after seven months. Five months గడిచిపోయాయి కదా.
అబ్బా, గర్భాధానం గడికి గడేసుకునే టైంలో నా గడియ దించబెట్టయ్యా.
పాతేవలే బొంగు. గర్భాధానమా గోదానమా? నాకేం పట్టాలి కదా?
రాజయోగం
ఏది ఎక్కడ పట్టింది రాజయోగం? కనీసం శోభనయోగం కూడా పట్టలేదే.
పుంపుహార్ పుంపుహార్. ఏంటి శోభనం తగ్గలేదా? అందుకే నీ రాజయోగం పుంపుహార్ అయిపోయింది.
అదేంటి, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్న మగాడికి తక్షణం
ఆగిపో. పెళ్లి చేసుకున్నా అన్న తర్వాత ఏమన్నా నేను పెళ్ళై శోభనం దొరకకపోతే నువ్వు మొగుడు అవుతావు కానీ మొగాడు ఎలా అవుతావు?
మగాడు అన్నావు. కడిగావులే చెప్ప. మళ్ళీ ఇదేం ఫిట్టింగు?
పుంపుహార్ ఫిట్టింగ్.
ఇదెక్కడి పూంపుహార్రా బాబు? డబ్బిస్తే గాని శోభనం చేయనంటాడు వాడు, శోభనం జరిగితే గాని లక్కరాదంటావు నువ్వు. పోనీ నువ్వు రికమెండ్ చేయకూడదు?
ఏ ఉద్యోగానికన్నా అయితే కుర్రాడు బుద్ధిమంతుడు బాగా పనిచేస్తాడని చెప్పొచ్చు. శోభనానికి ఏమని చెప్పి రికమెండ్ చేయమంటావయ్యా?
అదే చెప్పు.
ఉప్పులో చాపెట్టి కొడతారు.
మరిప్పుడు ఎలాగయ్యా బాబు? మాయల పకీరు ప్రాణం చిలకలో పెట్టట్టు నా రాజయోగం పట్టుకెళ్ళి అక్కడ పెట్టావు. పోనీ మారు వేషంలో వెళ్ళి రేప్ చేసుకోవచ్చా?
ఎల్లుండి కూడా చేసుకోవచ్చు. నువ్వు ఎప్పుడు చేసావు ఏం చేసావు అన్నది కాదు, బ్లడ్ బ్లడ్ పుంపుహార్ అవటం ముఖ్యం.
అయితే ఎల్లుండి దాకా ఆగను, రేపే చేస్తా. టాటా.
బిర్లా.
డెన్సెట్ లో హీరోయిన్ లాగా అరవకు.
శ్రీవారు మీరా?
నేనే కొంచెం ఆగు, ముక్కు దగ్గర పెడతా.
ఏమిటి
మత్తులో ముంచిన గుడ్డ ఏదది? ఎక్కడ పెట్టాను?
అది ఇప్పుడు దేనికండి?
నీకు మత్తిచ్చి నిన్ను రేప్ చేయటానికి.
ఏమిటో హ్యాపీగా పాలు తాగి ఫస్ట్ నైట్ చేసుకోవాల్సిన కొత్త జంటకి రేపులు ఇవాళలు చేసుకోవాల్సిన కర్మ పట్టింది. దీనికంతటికి కారణం
మీ బాబే. వాడి సంగతి నేను కింగునయ్యాక తేల్చేస్తాను. ముందు నీ సంగతి చూసేస్తాను. ఎవడ్రా వాడు? నువ్వా?
లచ్చట్టుకుని లచ్చనంగా ఈది గుమ్మంలోంచి రావాల్సింది పోయి దొంగలాగా దొడ్డు గుమ్మంలోంచి వచ్చేస్తావా?
నవిలావులే చొట్ట. తెలిసి తెలియకుండా మాట్లాడుకు. నేనేం గుమ్మలోంచి రాలేదు, గోడ దూకొచ్చాను.
తిన్నావులే గ్రాస్, ఎదవేసా వేసేవంటే నిన్ను కైమా చేసేసి రొయ్యలు కేసేయగలను. నా కూతురు ఈడో అయినా పర్లేదు.
విన్నావా భార్యామణి, మీ నాన్న ఎంత నీచ నికృష్ట దుష్ట దుర్మార్గుడో. కన్న కూతురు విడో అయినా పర్వాలేదనుకునే వీడు నీకు తండ్రా? కాదు, చస్తే కాదు. రా, నాతో రా, పొద్దున్నే పంపించేస్తాను.
విన్నావా బేబీ, నిన్ను జీవితాంతం పోషిస్తానడం లేదు, ఈ నైట్కి తీసుకెళ్లి పొద్దు చంపేస్తానంటున్నాడు. ఈ నీ మొగుడా? కాదు, చస్తే కాదు.
అయ్యా, ఆరు నూరైనా ఆయన నా భర్త.
కాదు, లచ్చ అయితేనే నీ భర్త.
ఏమిటి మామయ్య నువ్వు ఎప్పుడు చూసినా డబ్బు డబ్బు అంటావు. ఇప్పుడు మనకి ఏం తక్కువని ఏం చేసుకుంటావు డబ్బు అంతా మనం? అందుకని నేను చెప్పేది ఏంటంటే,
నా లచ్చ నాకు ఇచ్చేయి.
ఆ ఒక్కటే అడక్కు.
సరే,
అలా అన్నావు బాగుంది. చూడు, నీ కూతురు శోభనం లేక గంట గంటకి ఎలా చిక్కిపోతుందో. నా కోసం కాకపోయినా నీ కూతురు కోసమైనా ఆ శోభనం ముచ్చటేదో జరిపించేసి.
ఆ ఒక్కటి అడక్కు
అనుకున్నా నువ్వు అంటావని. నువ్వు ముత్యాల ముగ్గు విలనికి ఎక్కువ, గ్యాంగ్ లీడర్ విలనికి తక్కువ.
కదా.
ఆ
అది తెలుసుకుని నువ్వు మసులుకుంటే ఓటర్ లిస్టులో నీ పేరుంటది, లేకపోతే రేషన్ కార్డు కూడా రద్దు అయిపోద్ది.
నాన్న, డబ్బు కోసం మమ్మల్ని ఇద్దరిని వేరు చేస్తావా? ఒక్కసారిగా లక్ష రూపాయలు తెమ్మంటే ఆయన ఎక్కడి నుంచి తెస్తారు?
అయితే అంత సొమ్ము ఒక్కసారి ఇచ్చుకోలేకపోతే నాలుగు దఫాలుగా నాకు నాలుగు పాతికలు ఇమ్మను, కాకపోతే ఒకటి
వడ్డీయేగా కొడతా.
చెప్పొచ్చు కొడతాను, చెప్పేది పూర్తిగా ఇను.
వింటున్నాను, చెప్పు.
మొదటి పాతిక వేలు ఇస్తే గుమ్మంలో అడిగట్టొచ్చు, రెండో పాతిక వేలు ఇస్తే అమ్మాయి చేత్తో కూడు తినొచ్చు, మూడో పాతిక వేలు ఇస్తే ఆ అమ్మాయి ఒంటి మీద చెయ్యొచ్చు, చివరి ఆఖరి పాతిక వేలు పేమెంట్ ఇచ్చేస్తే కార్యం చేసేసుకోవచ్చు.
అయితే ఓ పని చేద్దాం, ముందు శివరాఖరి పేమెంట్ ఇచ్చేస్తాను, ఆ కార్యం జరిపించే.
అయితే ఓ పని చేద్దాం, నాలుగో వాయిదా లక్ష చేద్దాం, ఆ మొదటి మూడు రద్దు చేద్దాం.
మళ్ళీ మొదలు. పోనీ ఓ పని చేస్తే
నిన్ను మెడట్టు గింటి చేయడమే ఏర్పాటు చేస్తాను. ఒరే ఎవరక్కడ?
మెడబట్టి బయటికి గంటిస్తే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. చేత నేనే అల్లు టైప్ లో స్టైల్ గా బయటికి వెళ్ళిపోతాను, నువ్వు సైలెంట్ గా ఉండు. ఏమాయ్ వెళ్ళొస్తానాయ్, వెళ్ళొస్తాను మామయ్య గారు. ఇదిగో మీ అమ్మాయి గారిని పువ్వులా చూసుకోండి, మామయ్య గారు ఆరోగ్యం జాగ్రత్త.
కోడలేదమ్మా అని నలుగురు అడిగితే ఏం సమాధానం చెప్పమంటావురా?
Very simple. చెల్లెలికి పెళ్లి చేయకుండా తను పెళ్లి చేసుకున్నాడని లోకమంతా కొక్కురకో అంటుందని, ఎలాగైనా సరే చెల్లి పెళ్లి చేసి గాని తన పెళ్ళాన్ని తెచ్చుకుని నా కొడుకు శపథం చేశాడని చెప్పు.
నువ్వు నాకు పెళ్లి చేయడం అంటే అది జరిగేది నా ఇరవయో ఏట కాదు, అరవయో ఏట. అప్పుడు నేను వెళ్ళేది కాపురానికి కాదు, కాటికి. అందుకే నిన్ను నమ్ముకోకుండా ఆ బాచిగాన్ని నమ్ముకున్నాను.
బాచిగాడా? నా కటింగ్ చేసే బార్బర్ గడా?
వాడే మొన్న నీ మేడంచి కటింగ్ కొడుతున్నంతసేపు నా కన్ను కొడుతూనే ఉన్నాడు. వాడితో ఫ్లాగ్ ఎత్తేస్తాగాని నా పెళ్లి సంగతి మర్చిపోయి ముందు నీ పెళ్లి బాకీల గురించి ఆలోచించు. మొత్తం అప్పులాళ్ళంతా కట్టకట్టుకొచ్చి బయట కాచు కూర్చున్నారు.
అయ్యయ్యో, వాళ్ళకి ఏం సమాధానం చెప్తావురా?
Very simple.
న్యాయంగా అయితే నిన్ను సుఖీభవ అని దీవించాలి, కానీ అప్పు అడ్డు తగులుతోంది. మా అప్పులు తీర్చకుండానే సుఖంగా ఉండమని దీవించడానికి వేదాలు అడ్డుపడుతున్నాయి.
పెట్టావులే తద్దినం. మీరంతా నాకు సహాయం చేయాలి.
ఏంటి, ఈ అప్పులు తీర్చడానికి నీకు వేరే చోట అప్పిప్పించాలా?
కాదు, నాకు శోభనం చేయాలి.
నీ శోభను నువ్వు చేసుకోవాలి కానీ మేం చేయడం ఏంటి?
అబ్బా, మీకు తెలుసు కదా, లక్షిస్తేనే శోభనం చేస్తానని లింకెట్టి చచ్చాడు మా మామ. అది జరిగితే గానీ మనకు కలిసి రాదు. కాబట్టి మీరంతా నాతో కలిసి వస్తే నేను శోభనం చెయ్యి అంటాను, మీరంతా జై అనాలి. శోభనం చెయ్యాలి, శోభనం చెయ్యాలి, శోభనం చెయ్యాలి, శోభనం చెయ్యాలి, శోభనం చెయ్యాలి.
ఏమండే రొయ్యలనాయుడు గారు, ఇంత పెద్దవారు మీరు చేయవలసిన పనేనా ఇది? కూతురికి పెళ్లి చేసి అల్లుడిని బయటికి గంటేస్తే వేదాలు ఒప్పుకో.
అదేదో అమ్మాయి గారిని కూడా బయటికి గంటేస్తే వాళ్ళ తంటలేదు, వాళ్ళు పడతారు కదా.
ఒకసారి తలుపు తీయండి, కొంచెం మంచి చెడు మాట్లాడాలి.
తిన్నావులే పప్పు, అలా పిలిస్తే వాడు రాడు. అందుకోండి బాజాలు బోర్లు.
వయసే తొడగొడితే కసితో మతి చెడి ఉసిగా ఎగబడదా, మనసే త్వర చెడితే అడుగే తడబడి ఎదుటే తెగబడదా. పండంటి మా కాపురా ఎన్నెల్లు కురిసేనా, పట్టించి పడుతున్నవా.
ఓ లచ్చ జమ చేసుకుంటే పాలిచ్చి పంపయ్యనా, ఆ లచ్చ మన దగ్గరుంటే ఓ చెక్కు విసిరయ్యనా. కర్మ అంకులు దిగిరావేమయ్యో, శోభనం జరకనివయ్యో, లక్కుకే ఎసరెట్టొద్దయ్యో, పెట్టుకో ముడి పెట్టొద్దయ్యో. చలిలో యమగిలిలో నిదరే కుదరక గదిలో నిలబడితే సతితో మదవతితో పులికే సమయము వృధగా పరిగెడితే ఒళ్ళంత సెగరాయమా ఇకనైనా దయరాదా, నీ అబ్బ తగిలావు మాకు నడి మధ్య శనిలాగా. అయ్యన్ని మన కాడ కాదోయ్ సొమ్మంత జమ కట్టు, రెడ్డొచ్చ మొదలాడమంటావు నీ యవ్వ యవ్వ ముసలోడా. అల్లుడు నసమానివయ్యో, డబ్బులు జమ కట్టివయ్యో, లక్కుకే ఎసరెట్టొద్దయ్యో, బెడ్డుకో ముడి పెట్టొద్దయ్యో. ఒక్కసారి ఓ మా పిల్లలంటూ కాకనే చెయ్యనా మోతగా.
ఆపండి సార్. మీరు ఎర్రమూరు కూతురు పిచ్చి పిచ్చి డాన్సులు చేశారంటే తలకాయలు పటాస్కాయల్లో పెట్టేలు పెట్టేలు పని పేలిపోతాయి.
మామయ్య గారు, మనలో మనం ఇలా కాల్చుకోటాలు పేల్చుకోటాలు ఏం బాగుంటుంది, కానీ మీరు జైలుకి వెళ్తే గేలం పట్టిన ఆ చేత్తో రాళ్ళు అవి కొట్టుకోవడం బాగోదు. అందుకని నా మాట విని ఆ శోభనం కాస్త జరిపించండి, గొడవ వదిలిపోతుంది.
నాకు కొట్టావులే gas, cash down carry on, ఏరే మాటలు లేవు.
అయ్యా, మీరు ఇలాంటి కండిషన్లు పెడితే అతను మా బాకీలు ఎప్పుడు తీరుస్తాడు? జాప్యం చేస్తే వడ్డీ పెరిగిపోతుంది,
నా వయసు పెరిగిపోతుంది.
మీరు అర్జెంటుగా ఇక్కడి నుంచి ముందు గెట్అవుట్ అవ్వకపోతే నాకు బీపీ పెరిగిపోద్ది. ఆ తర్వాత మడ్రస్ మీద మడ్రస్ జరిగిపోతుంది.
వద్దు.